చూస్తున్నారు కదా, ఇది గుంటూరు విజయవాడకి వెళ్ళే ప్రధాన రహదారి పక్కన ఆటో నగర్ దగ్గరలో Basavataraka Ramanagar A S convention hall, my B R S party state office రోడ్లో ఖాళీ స్థలంలో పందుల స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. అసలే డయేరియాతో భ భయాందోళనలో ఉన్న ప్రజలకి ఇది ఒక పెద్ద భయంకరమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. చుట్టూ అనేక అపార్ట్మెంట్స్, అత్యాధునిక సౌకర్యాలతో అనేక అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా హ్యాపీగా రిలాక్స్గా ఉంటుందనుకున్న తరుణంలో రీసెంట్గా కురిసిన వర్షాలకు ఖాళీ స్థలాలు నీళ్లు నిండుతున్నాయి. ఆ ఖాళీ స్థలాల్లో ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, పందులు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. అనేక పందులు చాలా దారుణంగా దారుణ దారుణంగా ఇక్కడ చూడండి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పటికే ప్రజలు కలుషితమైన నీరు తాగి డయేరియాతో ప్రతి ఇంట్లో ముగ్గురు నలుగురు జ్వరాలతోటి అల్లాడిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పందుల స్వైర విహారం ఏమాత్రం ఏమంటారు దాన్ని, చాలా దిగ్భ్రాంతికరమైన పరిస్థితి, చాలా ఆందోళనకరమైన ఆందోళనకరమైన పరిస్థితి అని చెప్పొచ్చు. ఇంత దారుణంగా చుట్టూ నడి చుట్టూ నివాసాలు ఉంటున్నాయి. ఆ నివాస ప్రాంతాల మధ్యలో ఈ ఖాళీ స్థలంలో వందల వందలాది పందులు గత వారం నుంచి ఇలాగే ఉంది ఇక్కడ పరిస్థితి చూస్తే. పందులు, వాటిని వేటాడడానికి వీధి కుక్కలు, ఇవన్నీ కూడా ఇక్కడ పరిస్థితి చాలా ఆందోళన స్థాయికి తీసుకొస్తా ఉన్నాయి. కానీ ఇటువైపు కన్నెత్తి చూసి కన్నెత్తి చూసి నాదురే కరువయ్యాడని చెప్పొచ్చు. చాలా దిగ్భ్రాంతికరమైన పరిస్థితులు. డయేరియాతో అల్లాడిపోతూ ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. ఈ ప్రాంతంలో చాలామందికి డయేరియాతోటి కలుషిత నీరు తాగి డయేరియాతో ఇబ్బంది పడుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పందుల స్వైర విహారం మరింత ఆందోళనకు గురి చేస్తూ ఉంది. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు స్పందించకపోతే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి వాటిని తరలించే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఎందుకంటే అవి వచ్చి పైన పడి కరుస్తాయంటున్నారు. అంత భయాందోళన పరిస్థితులు గురి గురి చేస్తూ ఉన్నాయి పందులు. చూడండి ఎంత యథేచ్ఛగా దారుణంగా ఎంత దారుణంగా ఉన్నాయి అవి కనిపిస్తున్నాయి కదా వాటి సౌండ్స్. చుట్టూ అనేక అపార్ట్మెంట్స్, ఇళ్ళ నివాసన స్థలాలు. ఎంత దారుణమైన పరిస్థితి ఒకసారి గమనించండి. కుప్పలు తెప్పలుగా కుప్పలు తెప్పలుగా పందులు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి.
చూడండి ఒకసారి జే జేఎస్కే అంతవర్ గారు నిజంగా లక్కీ పర్సన్. నేచర్ అంటే ఇది కాదండి. మీకు అలా అలా అనిపిస్తుందా ఇక్కడ నేచర్ చూస్తే? యాక్చువల్గా ఇక్కడ ఉండే పరిస్థితులు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కానీ ఈ పందులు పందులు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. ఈ పందుల వల్ల ఇక్కడ పరిస్థితి అలాంటి బ్యూటీ నేచర్ దెబ్బతింటుందని అర్థమవుతుంది. చూడండి, అక్కడ ఒక గుంపు ఉంది, ఇక్కడ ఒక గుంపు ఉంది, ఇది ఇంకొక గుంపు. యాక్చువల్గా మా లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. సిటీ అవుట్స్కట్స్లో చాలా ప్రశాంతమైన, విశాలమైన, ఆహ్లాదకరమైన వాతావరణం. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఇది. ఇది గత రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ ప్రజలు వేధిస్తున్న సమస్య. గుంపులు గుంపులే పందులే గుంపులుగా వస్తాయంటారు కదా, అందుకే పందులే గుంపులుగా వచ్చాయి ఇక్కడికి.
తవ్వి గుంటలు గుంటలు చేసేసారు చూడండి. ఒకసారి చూడండి ఎన్ని ఉన్నాయో. బాబోయ్ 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 బాబోయ్, ఈ గుంటలన్నీ అవి చేసినాయి. అరే పవన్, పవన్ పిలువు రాక్సీ, పవన్ పిలువు రాక్సీ. అది ఒక వీడియో తీరా, బాగా బాగా క్లోజ్ అప్ the. ఎట్లయినా అధికారుల దగ్గరికి పోవాలి. ఇది దారి కూడా చూపించు, ఆ బిల్డింగ్స్, ఆ you camera చక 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 తిప్పమాక, స్లోగా మూమెంట్ చూపించిన దానికి షేక్ అయిపోతావు నేను చూపించినంత.
ఈ గుంటలు ఇవన్నీ కూడా వచ్చాడు చూడు. కిందికి వెళ్తావా రాక్సీ? వాటిని వాటిని కరిసేసి వస్తావా రాక్సీ? వాటిని కొట్టేసినప్పుడు చూడు, అవి చూడు ఎట్టు ఉన్నాయో. వాటికి భయం లేదు చూడు. రే.
ఎనిమిది నిమిషాలు ఉండేటిది. ఇప్పుడు ఎంత ఉంది? అంటే ఎనిమిది నిమిషాలు ఉంటే అడ్వర్టైజ్మెంట్స్, ఫుల్ అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, మధ్యలో కూడా వస్తాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న building B R S party state office, Telangana సంబంధించి టీఆర్ఎస్ ఉంది కదా, B R S the A P B R S party office అనమాట. దాన్ని ఆనుకునే ఈ ఖాళీ ప్లేస్లో ఈ పందుల స్వైర విహారం చేస్తున్నాయి. ఇది పరిస్థితి. Okay, thank you.